Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది gongura mutton curry అండి. మనం mutton curry ఎప్పుడు ఒకే రకంగా చేస్తాం కాకుండా ఇలా ఒకసారి gongura యాడ్ చేసుకొని కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేసి చూడండి. మసాలాలు ఏమేమి వాడుతున్నానో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎక్కడైనా స్కిప్ చేశారంటే ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడుతున్నానో తెలియట్లేదండి మీకు, అందుకనే ఫుల్ వీడియో చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు నేనైతే ఇలా ఒక బౌల్ తీసుకున్నానండి. తీసి తీసుకొని దాంట్లో ఒక వన్ కప్ వరకే వేసుకున్నానండి gongura చూడండి. తర్వాత కొంచెం టమాటాలు వేసుకున్నాను. తర్వాత ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, తర్వాత మిర్చి, ఒక స్టార్ అనాస కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి mutton క్వాంటిటీ బట్టి gongura యాడ్ చేసుకోవాలండి. gongura ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే మళ్ళీ ఆ ఫ్లేవర్ ఎక్కువైపోతుంది. కొంచెం గసగసాలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉడికించుకుంటున్నాను నేను ఆ మసాలా పేస్ట్ అంతా. gongura తొందరగా కుక్ అయిపోతుంది కదా, కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి gongura పుల్లగా ఉంటుంది కాబట్టి అందుకని ఈ స్పైసెస్ అన్నీ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కుక్ చేసుకున్న తర్వాత మొత్తం బాయిల్ అయిపోయినాయి కదా, ఇప్పుడు కూల్ చేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసేద్దామండి. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. దానిలోకి కొంచెం షాజీరా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత టేస్టీ ఉంటుంది కర్రీ. ఇప్పుడు కొంచెం క్రిస్టల్ సాల్ట్ ఇంకా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. తొందరగా వేగిపోతాయి ఆనియన్ ముక్కలు సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి, లేకపోతే అది వేరే స్మెల్ వస్తుందండి కర్రీ కూడా, ఆ జింజర్ గార్లిక్ స్మెల్లే వస్తుంది. అందుకని పచ్చివాసన పోయే వరకు మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం mutton అయితే యాడ్ చేసేసుకుందాం.
mutton అయితే నేను ఒక పావు కిలోనే తీసుకుంటున్నానండి. పావు కిలో తీసుకుంటున్నాను, అందుకనే కొంచెమే నేను అలా gongura యాడ్ చేశాను. ఎక్కువ తీసుకుంటే కనుక మీరు ఒక టూ కప్స్ వరకు యాడ్ చేసుకోండి. నాకు ఈ mutton కి ఆ క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఒకసారి మూత పెట్టేసుకొని నేనైతే ఇప్పుడు gongura పేస్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఆ పేస్ట్ కూడా ముక్కలకు పట్టే వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకుందాం. నేను ఇలా ఫస్ట్ ఇలా ప్యాన్లోనే రెడీ చేస్తున్నానండి కర్రీని. తర్వాత ఈ కర్రీని నేను కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాను, ఎందుకంటే mutton బాగా ఉడకాలి కదా, అందుకోసం. ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ కూడా బాగా మిక్స్ చేసేసుకుందాం ఆయిల్లో. తర్వాత ఇప్పుడు నేను వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఇప్పుడు నేను mutton ఉడకడానికి కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నా కర్రీని. కొంచెం పెద్ద కుక్కర్ అయితే మనం మొత్తం ప్రాసెస్ అంతా కుక్కర్లోనే చేసేసుకోవచ్చండి. కానీ ఇంత తక్కువ మాసానికి అంత పెద్ద కుక్కర్ అయితే మనం వాడలేం కదా. నాకు ఈ చిన్న కుక్కర్ చాలని చెప్పి నేను ఇలా ఇంత చిన్న కుక్కర్లోనే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. నాకు ఫైవ్ విజిల్స్ వరకు కుక్ అయిపోయిందండి. ఇలా mutton అయితే ఇలా కుక్ అయిపోయిన తర్వాత కొంచెం కస్తూరి మేతి, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే gongura mutton రెడీ అయిపోయింది. చూసారా, మనం తక్కువ వేసాము gongura, కానీ కర్రీ మాత్రం చాలా ఎక్కువ కనబడుతుంది కదా. అన్ని పేస్ట్లు వేయడం వల్ల మనకి కర్రీ కూడా చాలా అయింది. ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ మసాలాలతో తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.